అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మా హనీ తల్లిది బర్త్డే ఉందండి. ఇంకో టూ డేస్లో బర్త్డే ఉందన్నమాట. మరి బర్త్డేకి స్కూల్లో చాక్లెట్ ఇచ్చి ఇస్తూ ఉంటారు కదండి, అందరికీ పంచుతూ ఉంటారు కదా. బయట నుంచి కొని వేయడం కన్నా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అదేదో వీడియో తీస్తే కూడా మీకు కూడా యూజ్ అవుతుంది కదా. మీ పిల్లలు అప్పుడు కూడా ఇలా చాక్లెట్ చేసి పంపించారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి నేను చేయడంతో పాటు వీడియో కూడా తీస్తున్నాను అనమాట. మరి ఎలా చేయాలి ఏంటి అనుకుంటున్నారా? దానికోసం నేను ఇక్కడ కోకోవా పౌడర్ తీసుకున్నానండి. ఇలా ఇది తీసుకున్న తర్వాత ఎలా చేయాలి ఏంటి అనేది మనం చూసేద్దాం. మా హనితలకి లాస్ట్ బర్త్డే అప్పుడు చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు నాకు. సో ఈసారి అన్న చేయమమ్మా అని ఏడుస్తుంది అనమాట, అందుకనే చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఎలా చేయాలనేది చూసేద్దామా?
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం వాటర్ పోసేసి హీట్ చేసుకోవాలండి. కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్ నా దగ్గర ఉంది కాబట్టి పెడుతున్నాను. అది ఆప్షనల్ మాత్రమే, మీరు కా వద్దనుకుంటే తీసేయచ్చు. డైరెక్ట్గా ఒక బౌల్ పెట్టేయచ్చండి. ఇది చాక్లెట్ చేయడానికి డబుల్ బాయిల్ మెథడ్ చేయాలి కాబట్టి ఇలాగా వాటర్ పెట్టేసిన తర్వాత ఇలా స్టాండ్ పెట్టేసి నేను ఒక బౌల్ తీసుకొని అందులో పెట్టి పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ చాక్లెట్ చేయడానికి కోకోవా పౌడర్ తీసుకుంటున్నానండి నేను, చాక్లెట్ పౌడరు. ఇది ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు ఈ పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా కొలతలతో తీసుకుంటే మనకి స్వీట్నెస్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా ఒక కప్పు ఇందులో వేసేసిన తర్వాత అదే కప్పుతో సేమ్ నేను బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, ఇలా బ్రౌన్ తీ బ్రౌన్ షుగర్ తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత బాగా కలిపేయాలండి. అందులోనే ఇప్పుడు బటర్ ఉంటుంది కదండి, ఆ బటర్ కూడా యాడ్ చేయాలి. ఈ మూడు ఉంటే సరిపోతుందండి, చాక్లెట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బటర్ మనం వేసాం కాబట్టి ఆ బ్రౌన్ షుగర్ అలాగే బటర్ రెండు కల్ ఇలా కలుస్తూ మనకి మెల్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో ఈ విధంగా అయిపోతుంది అనమాట. కొంచెం లూజ్గా అయిపోతే సరిపోతుంది, చాక్లెట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట మనకి. చూడండి, ఇలా కొంచెం ఇంకా లూజ్ అవ్వాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లూజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేయండి. ఇప్పుడు చాక్లెట్ మౌల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి.
ఇప్పుడు చూడండి, ఇవి మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి, అలాగే ఆన్లైన్లో కూడా ఉంటాయండి. మీరు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. నేను రెండు తీసుకున్నాను. ఒకటి లవ్ షేప్ తీసుకున్నాను, అలాగే ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నాను అనమాట. పిల్లలు వీటి ఇవి తిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి, సో ఇవి తీసుకున్నాను అనమాట. ఇవే కావు, ఇంకా చాలా రకాలుగా షేప్స్ ఉంటాయి, కావాలంటే మీరు అది కూడా యాడ్ చే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఇలా ఇది ఉంది కదా, ఇలా ఉంది కదండి, ఇలా ఉంది కదా, దీన్ని మనం ఇలా తీసుకోవాలన్నమాట. ఇందులో ఫిలప్ చేసుకోవాలి. ఇందులో హోల్స్ ఉన్నాయి కదండి, వీటిలో ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇది మా హనీ తల్లి హ్యాపీగా ఫీల్ అవుతుందని చేస్తున్నాను. ఖచ్చితంగా చేయాలి మీరు కూడా అని నేనేం అనట్లేదండి. అంటే పిల్లలకి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఫ్రెండ్స్కి, మా అమ్మ చేసిందని ఇంట్లో అక్కడ స్కూల్లో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా. సో చూడండి, ఇలా ఫిల్ చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా ఫిల్ చేసేసుకుంటే సరిపోతుంది. అది జరుగు బేటా. ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. ఓకే, టూ త్రీ అవర్స్లో మనకి చాక్లెట్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి టేస్ట్ చూద్దామా? సూపర్ టేస్టీగా ఉంది. మనకి చాక్లెట్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఓకేనా? వచ్చాను, పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను వీటిని. డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఒక టూ అవర్స్లో మెల్ట్ అయిపోతుంది, చాక్లెట్ అయిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది. తీసుకున్నాను నేను. ఒక టూ అవర్స్లో చూసేద్దాము, చాక్లెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఫిల్ చేసుకోవాలన్నమాట. నేను ఫిల్ చేసేసాను కదండి, ఇలా ఫిల్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా ఫిల్ చేసేసాను కదా. ఇప్పుడు వీటన్నిటిని నేను పక్కన పెట్టేస్తున్నాను. మరి ఇవి లేని వాళ్ళు ఏం చేయాలి అనుకుంటున్నారా, వాళ్ళకు కూడా ఒకటి చెప్తున్నానండి. చూడండి, ఇలా ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మనకి ఇలాంటి సిల్వర్ కవర్స్ బయట దొరుకుతాయండి. ఇలాంటి కవర్ తీసుకొని కట్ చేసుకోండి. కొంచెం బయట మార్కెట్లో దొరుకుతాయి. మీరు అది కొనని వాళ్ళకి నేను చెప్తున్నానండి, ఇది ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. ఇది ఎవరైనా చేశారా లేదా అనేది నాకు తెలియదండి, నేనే చేస్తున్నాను. దీంట్లో మనం చాక్లెట్ ఉంది కదండి, చాక్లెట్ని ఇందులో ఫిల్ చేస్తున్నాను. ఇది తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఓకేనా? ఇలా విధంగా నేను ఇందాక పెట్టాను కదా, వన్ అవర్ టూ అవర్లో అయిపోతుంది అనమాట. చాక్లెట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసి ఈ బౌల్లో పెట్టేసుకుందాం అనమాట. చూడండి, ఇలా చాక్లెట్ వన్ టూ అవర్లోనే అయిపోతుందండి, పెద్ద ప్రాబ్లమే ఉండదన్నమాట. ఇది మళ్ళీ బయట పెట్టొద్దండి, మెల్ట్ అయిపోతుంది. సో ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. ఇది డబల్ హార్ట్ షేప్లో ఉంది, చిన్న హార్ట్ పెద్ద హార్ట్ లాగా ఉందన్నమాట. చూడండి, ఇలా ఉంటుంది డబల్ హార్ట్. ఇది వచ్చేసి ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ ఇంకొకటి తీసుకున్నానని చెప్పాను కదా, సో ఫ్రూట్స్ అనమాట. చూసారు కదా, ఇంకా కొన్ని చేయాలి, అవి కూడా చేయాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్న వాటిని ఎలా చేయాలనుకుంటున్నారా, మనం ఆల్రెడీ కట్టింగ్లో పెట్టాం కదా, అలా రాలేదు కాబట్టి మళ్ళీ ఇంకో చాకు తీసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేయండి, ఇలాగా కట్ చేసుకోండి.
చూడండి, ఇలా కట్ అయిపోతుంది అనమాట. దీంట్లోంచి చిన్న చిన్న పీసెస్ మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ అవుతుంది అనమాట. ఒక్కొక్కటి ఇలా బై బైట్స్ లాగా వస్తుంది అనమాట. మనకి చాక్లెట్ తింటున్నప్పుడు బైట్స్ లాగా వస్తాయి కదా, అదే విధంగా వస్తుంది. వీటిని కూడా ఇందులో పెట్టేయచ్చు. ఇలా వన్ వన్ బైట్స్ ఉన్నాయి కదండి, ఇలా పెట్టేయచ్చు అనమాట. చూసారా, ఇలా ఉంటుంది. నేను ఒకటి తిని చూస్తాను. సేమ్ బయట టేస్ట్ లాగే ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూసారా, ఎన్ని చాక్లెట్లు అయ్యాయి కదా, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చేయాలి. సో ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం మనము. ఇప్పుడు మనం చాక్లెట్ కోసం కొన్నిటిని కట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఉంది కదా అండి, కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కదండి, దీంట్లో ఒక కొన్ని మనకి కట్ అయ్యేలాగా చూసుకొని కట్ చేసుకోవాలండి. నాలుగు సీడ్స్ లాగా రావాలి కాబట్టి కొన్ని నేను కట్ చేస్తున్నాను, చూసేద్దాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డ్ వేయండి. వేసిన తర్వాత ఇంకొక ఫోల్డ్. చూసారు కదండి, ఎన్ని ఫోల్డ్ ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకుందాం మనం. పెద్దగా అయినా చిన్నగా అయినా బాగుంటుందిలే, మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఎన్ని ఉన్నాయి చూడండి, ఫోర్ ఉన్నాయి అన్నమాట, ఫోర్ షీట్స్. చూడండి, ఇది ఎంత పెద్దగా కట్ చేసుకుంటున్నాను. ఇందులో చాక్లెట్ పెట్టి మనం ఫిల్ చేసి పెట్టాలి కాబట్టి ఇంత ఇంతగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎంత కష్టపడ్డారా అనుకుంటారా ఏంటి అంటే, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే కష్టపడాలి కదండి, తప్పదు కదా. ఇందులో కష్టమేం లేదండి, ఒకరే చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే. ఇప్పుడు చూడండి, ఈ బౌల్లో ఎన్ని ఉన్నాయి కదా, అవి వేరే అవుతున్నాయి. అవి అయిన తర్వాత మనం వేరే చేద్దాము. వీటిని నేను వీటిలో ఫిల్ చేసి పెట్టేద్దాం అనుకుంటున్నాను. అదే ఎలా చేద్దామనేది చూసేద్దాం. ఇప్పుడు ఇలా ఇలాంటి కవర్లు నేను పెట్టేశాను కదండి, వీటితో ఒక చిన్న తీసుకోండి, ఒకటి ఇందులో ఫిల్ చేసేయండి. ఇలా ఉంది కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఇలా ఫిల్ చేసేసుకుంటే సరిపోతుంది.
చూసారా, దీనికి ఇలాంటి బ్యాండ్స్ ఉంటాయి కదండి మన దగ్గర, ఇలాంటి బ్యాండ్స్ ఉంటాయి కదా, వీటిని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా అన్నమాట. ఇలా ఉంది కదా, ఇలా పేపర్ తీసుకొని ఈ సైడ్ ఇలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక బ్యాండ్ తీసుకొని బ్యాండ్తో ఇలా పెట్టేయండి. అయిపోయింది కదండి. ఈ విధంగా అన్నిటినీ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా చేశాను అనమాట. అన్నిటికీ ఇలా బ్యాండ్స్ పెట్టేశాను. వీటన్నిటిని ఇలా బౌల్లో పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసిన తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం మనము. చూసారు కదా, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి ఇవి మెల్ట్ అవ్వవు అనమాట. సో చాలాసేపటి వరకు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. బయట పెట్టేసామంటే అన్ని మెల్ట్ అయిపోతూ ఉంటాయి. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, ఓకేనా. అదే ఇంకో సెకండ్ టైం పెట్టానని చెప్పాను కదా, నేను ఇందులో ఉన్నాయని నేను కట్టేసాను అనమాట ఆల్రెడీ. ఇప్పుడు ఇవి ఎలా తీయాలో చూసేద్దామా. ఇట్లా తీసేస్తే సరిపోతుంది. చూడండి, ఈజీగా వస్తే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ చాక్లెట్స్ అన్ని ఈ విధంగా తీసేయాలండి. మీ దగ్గర ఇవి లేదనుకుంటే ఒక ప్లేట్లో ఇలాంటి కవర్స్ ఉంటుంది కదండి, దాంతో కూడా చేసేయచ్చు. దీంతోనే చేయాలని ఏం లేదండి, షేప్స్ రావడం కోసమే ఇది చేయడం. అంటే లవ్ షేప్స్, వెజిటేబుల్స్ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ అలాగా షేప్స్ రావడం కోసం మాత్రమే అండి. చూడండి, ఇగో లవ్ షేప్ వచ్చింది చూసారా. ఇది వచ్చేసి పైనాపిల్ షేప్ అన్నమాట. ఈ విధంగా వస్తాయని మనం ఇవి తీసుకోవడం తప్ప వేరే ఏం లేదండి. ఇలా చేస్తున్నప్పుడు వాళ్ళు ఆగుతారా, తింటూనే ఉన్నారనమాట. మా హనీ తల్లి చూడండి తింటూనే ఉంది. చూసారు కదండి, ఈ విధంగా ఉందన్నమాట. మనం వీటిని ఆ ఇప్పుడు ఈ సిల్వర్ దాంట్లో మనం ఫోల్డ్ చేసుకుందాము.
చూడండి, ఇవన్నీ నేనే చేశానండి చాక్లెట్స్. టూ టైమ్స్ పెట్టాను కదండి. ఇలా పెట్టి ఇలా పైన కవర్తో ఇలా ఫోల్డ్ చేసేసి పైన బ్యాండ్ పెట్టేశాను అనమాట. వీటన్నిటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మా హనీ తల్లి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయిన తర్వాత నేను ఇలా బాక్స్ ఇచ్చేసాను అనమాట. తను తీసుకుని వెళ్తుంది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you మమ్మ అని చెప్తూ ఉందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పిందంట ఇలా మా మమ్మ చేస్తూ చేస్తుందని. సో తీసుకెళ్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. తన స్కూల్కి వెళ్ళిపోతుంది, బాయ్ చెప్తుంది, మీరు చెప్పండి.